ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన అయితే శక్తివంతమైన చంద్రగ్రహణం అయితే రాబోతుంది. కనుక ఈ చంద్రగ్రహణం లోపు అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఈ మూడు వస్తువులని ఇంట్లో నుంచి బయటపడేయండి. ఈ మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలకబోతున్నాయి. కానీ ఆ అదృష్టాన్ని, మీకు ఆ ఐశ్వర్యాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ముందుగా మీ ఇంట్లో ఉన్న తిష్ట వేసుకొని కూర్చున్న కొన్ని ప్రతికూల శక్తులను అయితే తరిమి కొట్టాలి. ప్రతికూల శక్తులను మరెవరో కావండి, మనకు తెలియకుండానే మన ఇంట్లో ఉంచుకున్నటువంటి ఈ మూడు వస్తువులు. ఆ వస్తువులు మీ ఇంట్లో ఉన్నంతకాలం ఆ యొక్క సాక్షాత్తు ఐశ్వర్యం ప్రదాయాన్ని ఆ శ్రీ లక్ష్మీదేవి మీ గడప తొక్కడానికి అస్సలు ఇష్టపడదు. ఈ విషయాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మీ జీవితంలో తీవ్రమైన ఆర్థిక, ఆరోగ్యం మరియు కుటుంబ సమస్యలు అయితే ఈ యొక్క కుంభ రాశి వారైతే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి ఈ యొక్క విషయాన్ని అయితే మీరు గమనించండి. ఎందుకంటే సెప్టెంబర్ ఏడవ తేదీన శక్తివంతమైన చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. ఇది సాధారణమైన గ్రహణం కాదు. కొన్ని వందల సంవత్సరం ఒక్కసారి మాత్రమే సంభవించే అత్యంత అరుదైన శక్తివంతమైన చంద్రగ్రహణం ఇది. గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించినందున వాటి ప్రభావం మనపై లేదు. కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో మొత్తం కూడా ఏర్పడబోతుంది. ఇది అతి భయంకరమైన గ్రహణం. దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు, ప్రభు ప్రభుత్వాలు మార్పులు, అలాగే కొత్త మార్పులైతే వస్తాయని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన లోపైతే ఈ యొక్క రాశి వారి ఇంట్లో, మీ ఇంట్లో నుండి ఈ మూడు వస్తువులని వెంటనే తీసి బయటపడేయండి. ఇలా పడేయడం వల్ల మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక మీ భవిష్యత్తు బంగారమయం చేసే ఈ చిన్న శక్తి మార్పులకైతే ఖచ్చితంగా ఉంది. మనం ఎంత కష్టపడి చెమటోడ్చినా, ఎంత నిజాయితీగా పనిచేసినా లక్ష్మీదేవి కటాక్షం మనపై లేకపోతే మాత్రం మన శ్రమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరైతే అవుతుంది. అందుకే ఖచ్చితంగా ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మన ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను, నియమాలను, శాస్త్రపరమైన సూచనలను తప్పనిసరిగా ఆచరించాలి. అసలు మీ జీవితాన్ని, మీ అభివృద్ధికి అడ్డుకున్న ఈ మూడు వస్తువులు ఏవి అనే పూర్తి వివరాలను మీరు తెలుసుకోవాల్సిందంటే ఈ సమాచారాన్ని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారికంటే కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు బాగా కష్టపడుతూ ఉంటారు. వీళ్ళు కష్టపడ్డా కూడా ఎదుటి వారి ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసి కుటుంబం కోసం, ముఖ్యంగా వారి యొక్క బంధాల కోసం కష్టపడడం అనేది యొక్క కుంభరాశి వారికి ఉన్నటువంటి అలవాటు అని చెప్పుకోవచ్చు. అలాగే యొక్క కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటు పడుతూ ఉంటారు. పాటు పడుతూ దానికంటే వారు ఎక్కువగా శాతం కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తూ ఉంటారని చెప్పడంలో అయితే ఎటువంటి సందేహం లేదు. ఇక వీళ్ళు కష్టపడేది కుటుంబం కోసమే మాత్రమే. వీళ్ళు ఎప్పుడు కూడా ఏం ఆలోచిస్తారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి ఏది తక్కువ కాకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలి అనేసి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ బాగా కష్టపడి అదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి అయితే మార్పు లేదు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు డబ్బు, సంపద, హోదానైతే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వ్యాపార విషయంలో బాగా రాణిస్తారు. ఆధిపత్య లక్షణం, స్థిరమైన స్వభావం వీళ్లకు ఉంటుంది. రొటీన్ ఈ మార్పులు అయితే ఇష్టపడుతూ ఉంటారు. సహాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు ఈ యొక్క రాశివారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే లీడ్గా క్వాలిటీస్ అనేది వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారు ఒక్కసారి నిర్ణయించుకుంటే సాధించే అంతవరకు వదిలిపెట్టే మనస్తత్వం వీరిది. అది ఏ పనైనా కానీ. అలాగే రాశి వరకు తమకు కావలసిన వాటిని పొందడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంతోషంగా ఓదార్చుకొని ఇచ్చే విజయాలను ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారి గుణం చాలా లోతుగా ఉండటం మరియు భాగోద్గాలను కలిగి ఉండటం. అందుకే వీరికి పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించిన వారు లోపల సముద్రమంతా మంచి మనసు అయితే దాగి ఉంటుంది. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే వీరు చాలా తీవ్రంగా అనుభవిస్తూ ఉంటారు. ఇక వారి యొక్క ముఖ్య లక్షణాల్లో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను అంత సులభంగా ఎవరితో కూడా షేర్ చేసుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటి ఎప్పటికీ ఉండదు. అలాగే ఈ రాశి వారి కారణంగా వారిని చాలామంది అపార్థమైతే చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారిని అని చెప్పుకోవచ్చు. వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమో అని ఒక తెలియని భయం వారిలో అయితే చాలా ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభ రాశి వారిలో అయితే సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులను పూర్తి చేయడంలో వారు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారి ప్రేమలో స్వచ్ఛత లోతుగా ఉంటాయి. కానీ అదే సమయంలో వారితో తమ వారనే భావన అంటే పొజిషన్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక తమ భాగస్వామి నుండి సం సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని వీరు ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు పురుషుల విషయానికి వస్తే వాళ్ళు కూడా ఏమీ తక్కువ కాదు. ఈ కుంభరాశి వారు పురుషులు కూడా అత్యంత ఉత్తమమైన వ్యక్తిత్వం, అపారమైన తెలివితేటలు కలవారు. ఏ రంగంలో అడుగుపెట్టినా అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న పని అయినా సరే అందులో అయితే ఖచ్చితంగా సాధించగలుగుతారు. సత్తా అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉంటుంది. ఇక వారి సంకల్పం ముందు ఆకాశం కూడా తల వంచాల్సిందే. ఇక ఈ రాశి వారి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఉండరు కదా. అలాగే కుంభరాశి వారి వ్యక్తులు కూడా చాలా కష్టాలు తీవ్రంగా అయితే ఉంటాయి. వారి వాటిని నిరంతరం పరీక్షిస్తూ ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి ధీరులు వీరు యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కఠినమైన పరిస్థితులు రావటానికి ప్రధాన కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ రాశి వారి జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా వారు నమ్మిన వారికి నేర్పిన పాఠాలైతే ఎక్కువగా ఉంటాయని. ఇక వివరాలకు వెళ్తే గనక సెప్టెంబర్ ఏడు మనకు చంద్రగ్రహణం, అలానే కాకుండా భద్రపద పౌర్ణమి అన్నమాట. పౌర్ణమితో కూడి మనకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అలానే కాకుండా ఇది చాలా చాలా శక్తివంతమైన గ్రహణం అండి. కనుక వంద సంవత్సరాల తర్వాత వస్తున్న గ్రహణం అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో నుండి ఈ వస్తువులు వెంటనే తీసి బయటపడేయండి. ఇక మీ మీకు జీవితంలో అయితే తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. కనుక ఆ యొక్క వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొట్టమొదటి వస్తువు పగిలిపోయిన లేదా చిట్లిపోయిన పాత్రలు. మన వంటగదిలో వాడే కప్పులు కానీ, సాసర్లు కానీ, గిన్నెలు కానీ, అంచులు వదిలిన ప్లేట్లు కానీ, ఇలా పగుళ్ళు వచ్చిన గ్లాసులు కానీ వంటివి ఏమాత్రం ఇంట్లో అయితే అస్సలు ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు. ఇక చిహ్నాలు వాస్తు నిపుణులైతే మరియు పండితులు కూడా ఈ విషయాన్ని బలంగా హెచ్చరిస్తున్నారు. ఈ పగిలిన పాత్రల్లో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఇంట్లోకి దరిద్ర దేవత అయితే వస్తుంది. ఇది మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హానిని అయితే కలిగిస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున అంటే సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం లోపైతే ఈ వస్తువుని వెంటనే తీసి బయటపడేయండి. ఇక రెండవ వస్తువు, మీ ఇంట్లో ఏ రూపంలో ఉన్నా సరే ఆగిపోయిన గడియారాలు ఉంటే వెంటనే తొలగించండి. అది గోడకు వేలాడే పెద్ద గడియారం కావచ్చు, లేదా మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదా పని చేయని టేబుల్ క్లాక్ అయినా సరే. కాలం అనేది నిరంతరం ముందుకు సాగాలి, కానీ ఇంట్లోనే గడియారం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి కూడా పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఇది మీ పనులను అనవసరమైన ఆటంకాలు, జాప్యములు జరగటానికి ఒక ముఖ్య కారణమైతే అవుతుందండి. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ రోజున లోపల అంటే చంద్రగ్రహణం లోపల ఈ యొక్క ఆగిపోయిన గడియారాలు మీ ఇంట్లో ఉంటే అది నిరంతరం ఒక రకమైన ప్రతికూల శక్తిని, నిశ్చలమైన శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎంతో ఆశలతో ముందుకు వెళ్తే అనుకుంటారు కాబట్టి ఆ పనులన్నీ కూడా ఆగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఆగిపోయిన గడియారాలు కూడా వెంటనే తీసిపడేయండి. ఇక మూడో వస్తువు ఏంటంటే గనక దేవుడు పటాలు లేదా విగ్రహాలకు సంబంధించిన విషయం. మీ పూజ గదిలో చినిగిన, రంగు వెలిసిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు. ఇలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజ ఫలం అయితే దక్కపోగా మనకు మహాదోషం కూడా చుట్టుకుంటుంది. స్థితిలమైన భిన్నమైన విగ్రహాలను పూజించడం అంటే మన ఆ దైవాన్ని అనుమానించినట్లే అవుతుంది. మన పూజ స్వీకరించబడదు. ఇది మన కుటుంబ శ్రేయస్సుకు మంచిది కాదు. పగిలిన విగ్రహాలు అపారమైన నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్క పక్కన పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు అయితే రెండు లక్ష్మీదేవి విగ్రహాలు, మూడు వెంకటేశ్వర స్వామి పటాలు పక్క పక్కనే ఉండటం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో ఆనందంగా ఉన్న లేదా పగిలిన పటాలను, విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి, లేదా పారే నీటిలో అయితే వదిలేయండి. కాకపోతే ఇలా మాత్రం ఉంచకండి. ఇక ఈ రాశివారు సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం లోపైతే ఇంట్లో నుండి మూడు వస్తువులు అయితే వెంటనే తీసి బయటపడేయండి. ఇక మీ అదృష్టం అనేది బాగా కలిసి అయితే వస్తుంది.